బెంగళూరులో rave party ఇప్పుడు కర్ణాటకతో పాటు తెలుగు రాష్ట్రాలను షేక్ చేస్తోంది. ఈ రేవ్ పార్టీలో సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు ఉన్నారు. పెద్ద ఎత్తున డ్రగ్స్ కూడా పట్టుబడ్డాయి. మొత్తంగా 100 నుంచి 150 మంది వరకు పాల్గొన్న ఈ అతి భారీ రేవ్ పార్టీని బెంగళూరు పోలీసులు ఛేదించారు. తాజాగా ఈ రేవ్ పార్టీకి సంబంధించి కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే ఆ పార్టీలో ఎవరెవరు పాల్గొన్నారు అనే విషయాలకు సంబంధించి పూర్తి వివరాలు బయటికి రావటం లేదు. సుమారుగా 100 మంది ఈ పార్టీలో పాల్గొనగా అనేక మంది సినీ నటీనటులు, మోడల్స్, పొలిటీషియన్స్ ఉన్నట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇందులో భాగంగా హీరో శ్రీకాంత్, జానీ మాస్టర్ పేర్లు కూడా ఉన్నట్లు ప్రచారం జరగగా వారిద్దరూ నేరుగా వీడియో రూపంలో సమాధానమిచ్చారు. ఆ పార్టీలో మేము లేము అంటూ క్లారిటీ ఇచ్చారు. అయితే నటి హేమ మాత్రం ఆ పార్టీలో లేనట్టుగా బుకాయించిన కర్ణాటక పోలీసులు విడుదల చేసిన ఫోటోతో హేమ అదే పార్టీలో ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అసలు పార్టీలో ఉన్న వారిపై పోలీసులు ఎలాంటి కేసులు నమోదు చేశారు, ఎవరెవరి పేర్లు అందుబాటులో చేర్చారు అనే అంశం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. Sunset to sunrise victory పేరుతో ఈ రేవ్ పార్టీని హైదరాబాద్కు చెందిన బిజినెస్ మ్యాన్ వాసు పుట్టినరోజు వేడుకల కోసం ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా ఈ రేవ్ పార్టీలో 150 మంది పాల్గొన్నట్లు చెప్తున్నారు పోలీసులు. FIR లో రేవ్ పార్టీలో ప్రముఖుల పేరు నమోదు చేయలేదు. రాజకీయ సినీ ప్రముఖుల పేరు లేకుండా FIR నమోదు చేసినట్లుగా సమాచారం అందుతోంది. బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ సమీపంలోని జిఆర్ ఫార్మ్స్లో నిర్వహించిన ఈ రేవ్ పార్టీకి సంబంధించి బెంగళూరు సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ 5 వ్యక్తులను అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసిన వారు వాసు, అరుణ్, సిద్దిక్, రణ్వీర్, రాజ్బాబుగా పోలీసులు గుర్తించారు. ఇక నిర్వాహకుడు వాసు అరుణ్ దగ్గర బంధువులు కాగా ఈ ఈవెంట్ మొత్తాన్ని అరుణ్ ఇన్ఛార్జ్గా వ్యవహరించారు. ఇదిలా ఉంటే సిద్దికి, రణ్ధీర్, రాజ్బాబు ముగ్గురు డ్రగ్స్ పెడ్లర్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఆదివారం రాత్రి 11:30 పరిధిలో rave party నిర్వహిస్తున్నట్లు సమాచారం అందడంతో దాడులు చేసిన సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అక్కడ రేవ్ పార్టీలో కొంతమందిని పట్టుకున్నారు. అయితే అక్కడ డ్రగ్స్ కూడా పట్టుబడడంతో కొన్ని కేసులు నమోదు చేశారు. ప్రస్తుతం 5 నిందితులను జ్యుడిషియల్ కస్టడీకి పంపించారు. పరస్పర అగ్రహారు జైల్లో ఉంచారు. 150 మందికి పైగా రేవ్ పార్టీలో పట్టుకున్న పోలీసులను సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకుల పేర్లు FIR లో చేర్చకపోవడం గమనార్హంగా మారింది. అయితే మొత్తానికి కొన్ని వాహనాలు కూడా సీజ్ చేసినట్లు తెలుస్తోంది.